Tirumala లో మనం చూడవలసిన రెండో ప్రదేశం Shilathoranam. ఇది శ్రీవారి పాదాలను దర్శించుకొని తిరుగు ప్రయాణంలో మనకు Shilathoranam వస్తుంది. Shilathoranam నుండి Srivari sannidhi 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అపూర్వమైన Shilathoranam ఐరోపా, ఆసియా ఖండాలలోకే ఇది అద్వితీయమైంది. ఇలాంటి తోరణములు ప్రపంచంలో మరొక రెండు ప్రదేశాల్లో, అమెరికాలోని ఊటా ప్రాంతంలో మరియు ఇంగ్లాండ్లోని డెల్రాయిన్ ప్రాంతంలో కూడా కలవు. ఈ Shilathoranam వయస్సు దాదాపు 150 కోట్ల సంవత్సరాల ప్రాచీనమైనదని భూగర్భ శాస్త్రవేత్తల అంచనా. ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను ఇంతకాలం ఎదురొడ్డి నిలవగలిగిన ఈ Shilathoranam ఉధృతమైన వాతావరణ శిథిలత్వాల, జల ప్రవాహపు ఒరిపిడి చర్యల వల్ల ఈ తోరణం రూపొంది ఉండవచ్చునని శాస్త్రవేత్తల అంచనా. 25 అడుగుల పొడవు, 10 అడుగుల ఎత్తు ఉన్న ఈ సహజ భౌగోళిక అంశమే ఈ తోరణం ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభుగా అవతరించి ఇక్కడ 1 కిలోమీటర్ దూరంలో తన నివాసం ఏర్పరచుకున్నారని భక్తుల విశ్వాసం. శ్రీ మహావిష్ణువు భూలోకంపై అడుగుపెట్టినప్పుడు తన మొదటి అడుగును శ్రీవారి పాదాల స్థలంలోను, తన రెండవ అడుగును Shilathoranam స్థలంలోను, తన మూడో అడుగును ఇప్పుడు శ్రీవారి ఆలయం ఉన్న చోట వేశారని భక్తుల విశ్వాసం. మనకి 50 అడుగుల దూరంలో ఒక సహజ సిద్ధ తీర్థం ఉంది. ఇది అంటే శేషాచలం అడవుల్లో కొండ కోణంలో ఇలాంటి సహజ సిద్ధ తీర్థాలు అనేకం. అందులో ఇది ఒకటి. పాప వినాశిని, ఆకాశగంగా లాగా సహజ సిద్ధ తీర్థం ఈ తిరుమల కొండలో నిలువై ఉంది. ఇది 365 రోజులు ఈ విధంగానే తీర్థం వస్తూ ఉంటుంది. మరొక సహజసిద్ధంగా ఏర్పడ్డ రూపం మనకు ఈ రాయిని చూస్తే కాస్త సింహం రూపంలో కనిపిస్తుంది. అది కూడా మీకోసం.
om namo venkateshaya.